ప్రైవేట్ స్కూల్ కంటే మంచిగా చదువు ఉంటే అది గవర్నమెంట్ కాదు ఇంకెక్కడైనా చేర్పించవచ్చు. ఇప్పుడు మా ఊర్లో మేము చదువుకున్నాం, అప్పుడు బాగా స్టడీ ఉండే. ఇప్పుడు బాగా స్టడీ అంటే రవిరాజ్ సారు వచ్చిన తర్వాత మంచి చదువు ఉంది అని చెప్పేసి చెప్పడం వరకు విన్నా. దాన్ని తర్వాత నేను ఒక 15-20 రోజులు గమనించిన, యూట్యూబ్ ఛానల్ చూసిన, ఆ సార్ ఛానల్ చూసి బ్యాకప్ అంతా చూసి ఇక్కడ చేర్పించడం జరిగింది. మా బ్రదర్ పిల్లలు ఆల్రెడీ ప్రజెంట్ డాన్ బాస్కోలో ఉంటే వాళ్ళని టీసీ తీసుకొచ్చి ఇక్కడ వేయించిన, మా పిల్లలు మొత్తం ఇక్కడనే వేయించాం. స్టడీ బాగుంది. స్టడీ కంటే ఇంకోటి ఏంటంటే జనరల్ నాలెడ్జ్, యాక్టివిటీస్, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్క దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు సార్. ఈరోజు ప్రైవేట్ స్కూల్లో నేను ఎల్కేజీ నుంచి 6th వరకు చదివించిన సార్ నా పిల్లలు. నేను డేర్గా చెప్తున్నా ఏంటంటే ప్రతి ఒక్కరికి study homework, study homework, study homework తప్ప రిమైనింగ్ ఏం నేర్పరు సార్ వాళ్ళు. అనవసరంగా 50,000 ఫీజులు పెట్టి ఇన్ని సంవత్సరాలు చదివించిన మీ రోజు బాధపడుతున్నాం. అంత మంచి స్టడీ, అద్భుతమైన స్టడీ జరుగుతుంది ఈడ. నేను అక్కడున్నా చెక్ చేసిన, ఇక్కడున్నా కూడా చెక్ చేస్తున్నా నా పిల్లల్ని. అక్కడ 6 సంవత్సరాల కంటే కూడా ఇక్కడ ఒక నెల రోజులలో ఎంత ఇంప్రూవ్మెంట్ అయిందని నా మనస్సాక్షికి తెలుసు. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ నా పిల్లల గురించి నేను చెప్పుకుంటున్నా ఇంత గొప్పగా, ఎందుకంటే నేను అనుభవిస్తున్నా కాబట్టి. ఈరోజు మా పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత సార్ 3 గంటలు హోంవర్కే కూర్చుంటుంది. ఏదన్నా అడుగుదామన్న టైం ఇది, డాడీ హోంవర్క్ అయిపోలేదు అనేది. ఈరోజు అట్లా కాదు, హోంవర్క్ అరగంటలో చేసి మా సార్ ఇది చెప్పిండు, మా రవిరాజ్ సార్ ఇది చెప్పిండు, మా తెలుగు మేడం ఇది చెప్పిందని వాళ్ళు డాడీ నీకు ఇది తెలుసా యాక్టివిటీస్ అని నా దగ్గరకు వచ్చి క్వశ్చన్ చేస్తున్నారు ఈరోజు.